BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. రొంపివలస జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రొంపివలసలో రామరాజు చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పారశెల్లి రామరాజు 2025 సంవత్సరంలో 10వ తరగతిలో జిల్లా స్థాయిలో 593 మార్కులతో ద్వితీయ స్థానం సంబంధించిన డోల మనోహర్కు 3000 రూపాయల నగదు బహుమతితో పాటు మెమోంటో మరియు శాల్వాతో సన్మానం చేశారు. అదేవిధంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు నల్ల కుమారస్వామి మరియు విద్యార్థి తండ్రి డోల జగన్నాథరావుకి శాల్వాతో జ్ఞాపికతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు కుమారస్వామి మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులు మనోహర్ను ఆదర్శంగా తీసుకొని ఉత్తమ ఫలితాలు సాధించాలని కోరారు. అనంతరం రామరాజు మాట్లాడారు.
ఇప్పుడు ఇంత కార్యక్రమం చూశారు కదా, వచ్చే సంవత్సరం మేము జిల్లా స్థాయిలో ఫస్ట్ వస్తామన్న లోలో నిలబడండి. అలా కాదు, మీరు ఒకసారి ఆలోచించండి. ఎవరైనా మేము జిల్లా ఫస్ట్ వస్తామన్న ఎవరైనా మీలో మీరు మాట్లాడొద్దు, మీ మనస్ఫూర్తి కళ్ళు మూసుకొని మీరు ఒక్క నిమిషం ఆలోచించండి, నేను జిల్లా ఫస్ట్ రాగలను.
అనుకోవడంలో తప్పులేదు కదా.
తప్పట్లేదు. దానికి కారణం కూడా చెప్తాను నేను. ఎవరైనా జిల్లా ఫస్ట్, ఇప్పుడు మండలం ఫస్ట్ ఎవరైనా వస్తామన్నారు. మండలం, మన మండలం పాతపట్నం ఎన్ని 6-7 హై స్కూళ్ళు ఉన్నాయి కదా. వెరీ గుడ్ రాము, వెరీ గుడ్. నీ పేరా? Abhinesh.
రే మండలంలోనే రాలేదా?
Very good. Clap clap కొట్టండి.
మండలం మండలం
చూడు మా చెల్లెలు రేగడ్డ సపోర్ట్ చేస్తుంది. ఫస్ట్ ఫస్ట్ రారా.
ఆడపిల్ల ఎవరు లేరా?
ఇంకా ఎవరైనా ఆడపిల్లలు లేరా? మండలం ఫస్ట్. అమ్మ పేరు చెప్పొద్దమ్మా, అమ్మ అమ్మ ప్లీజ్ ప్లీజ్. మీరు కళ్ళు మూసుకోండి, నేను మండలం ఫస్ట్ వస్తున్నానని ఒకసారి మీరు నేను సాధిస్తున్నానని చెప్పాలి. పోనీ స్కూల్ ఫస్ట్ వస్తామన్నారు, వెళ్ళిపోయలేండి. స్కూల్ ఫస్ట్ వస్తామన్నారు. వెరీ గుడ్, రారా. Very good. ఏం పేరు నీ పేరు? మిన్నారావు. చూసారు, ఇద్దరు వచ్చారు. ఇప్పుడు నేను లాస్ట్ మాట ఇది. మా గురువుగారు చెప్పింది ఏంటంటే, మనం ఏది కావాలనుకుంటే అది మనకి ప్రతిసారి మనసులో అనుకుంటుంటే అది అవుద్దట. మా అబ్బాయి చిన్నప్పటి నుండి ఏమవ్వాలంటే డాక్టర్ డాక్టర్ అనేవాడు. అది మేము మా తలుపు మీద ఆయన పేరు రాసి డాక్టర్ అని రాసాం. అది వచ్చిన వాళ్ళు కనిపిస్తుంది, ఆయనకి కనిపిస్తుంటుంది. అది ఆటోమేటిక్గా ఏంటంది, ఆయన డాక్టర్ అయ్యాడు. అంటే నేనేదో ఆయన అయ్యాడని చెప్పడం కాదు, ప్రతిదీ కూడా మనం ఏదైనా అవ్వాలనుకుంటే అవగలమా అవలేమా చెప్పండి.
ఈ 10 రోజుల సెలవుల్లో నోరు బంద్ అయిపోవడం అని పలకకుండా ఉంది. నేను ఇక్కడ రావాలనుకుంటే కదా వచ్చాను, ఎన్నోసార్లు అడిగాను, ఆయన నేను వదలలేదు. ఆయన ఎప్పుడు అవునంటే అప్పుడు వెళ్దామని అలాగున్నాం. అది మనలో ఉన్న పట్టుదల. అది కనుక మీరు అవ్వాలనుకుంటే ఖచ్చితంగా అవ్వగలరు. ఇప్పుడు ఎవరెవరు వస్తారు చూడండి. పోనీ స్కూల్ ఫస్ట్ ఎవరు? మీకు బలం చాలా భయం ఉంది మీకు అందరికీ. మరొకసారి వస్తే నా భయం బాగుండదు సార్. వీళ్ళిద్దరికి మంచి ప్రైజులు ఇవ్వండి సార్.
ఇట్టండి. ముందు అనుకో
ఇటు
ఇద్దరు రండి.
ఇది మీకు ఎందుకు ఇస్తానంటే రండి నాన్న, ఇది మీకు ఎప్పుడు మీ దృష్టిలో ఉండాలి, దగ్గర ఉండాలి, ఇది మీకు కనిపిస్తూ ఉండాలి.
టార్గెట్ ఫిక్స్.
స్టడీ హాల్లో పెట్టుకోవాలి, స్టడీ హాల్లో పెట్టుకోవాలి.
ఏంటమ్మా దాండి ఇవ్వమ్మా, ఇవ్వండి సార్. మనిషి ఇవ్వండి. ఇటు రారు, నేను కూడా ఇస్తాను రా. పట్టుకోండి సార్, పట్టుకోండి సార్. ఫోటో తీనాయన ఇక్కడ ఉంది. రామ్మా, రా. రేగడ్డనా ఎందుకు వాళ్ళు బాధపడను, వాళ్ళతో మనకి ఎందుకు, మా గోవింద ఇస్తుంది మరి ఎందుకు. నెక్స్ట్ కన్నారు ముందు అదే. ఇప్పుడు ఇంకెవరైనా వస్తారా? ఇప్పుడు
ఉన్నాయి ఉన్నాయి చూడండి.
ఎవరైనా
అంటే అది ఒక టార్గెట్. నాకు ఆ రోజు పాఠశాలలో నాకు ఒక టార్గెట్ నేను పెట్టుకున్నాను. దాన్ని అచీవ్ అవ్వడానికి ఎంతైనా కష్టపడాలి.
ఇప్పుడైనా ఎవరైనా రండి.
ఏంటమ్మా అమ్మాయిలు
అమ్మాయిలు అది కరెక్టే, అమ్మాయిలు ఒకరు రాలేదు. అవద్దు, ఆ మాట నాకు చెప్పద్దు.
రండిరా.
అంతవరకు టైం. అమ్మాయిలు అంటే మీకు అమ్మాయిలు అంటే ఇప్పుడు భయం ఏంటి మీకు? రండి ఎవరైనా. ఎవరు లేరా?
ఉన్నారు కానీ రావడానికి ఇబ్బంది పడుతున్నారు.
Thank you.
Okay, please get up.